దమనకుడుకు కరటుకుడికి కుందేలు కథ ఈ విధంగా చెప్పడం మొదలెట్టాడు. ఒక అడవి ఉన్నది. ఆ అడవిలో బొచ్చెడు జంతువులు హ్యాపీగా ఉండేవి. కానీ ఎక్కడి నుంచో వచ్చింది ఒక సింహం. నేను రాజుని ఈ అడవికి అని చెప్పని జంతువుల్ని ఇష్టం వచ్చినట్టుగా చంపి తినేసేసి వెళ్ళిపోయి గుహలో పడుకుంటుండేది. దాని ప్రతాపానికి అక్కడ జంతువులన్నీ భయపడిపోయి బయటికి రావాలంటే, ఆహారం కోసం బయటికి రావాలన్నా కూడా రాలేక ఆకలితో మాడుతూ నివాసాల్లోనే ఉండేవి. ఇలా అవస్థపడుతున్న జంతువులన్నీ ఒకనాడు రహస్యంగా సమావేశమై ఏదైనా ఉపాయం ఏదైనా ఆలోచించాలి అనుకున్నాయి. చివరకు ఒక తోడేలు మిగతా జంతువులతో ఈ విధంగా అన్నది. ఏమని?